7 స్థానాలకు 7 స్థానాలు కైవసం చేసుకుంటున్నాం. సిటీ కూడా కంఫర్టబుల్గా గెలుస్తున్నాం. ఈరోజు సాయంకాలం కూడా నారాయణ చెప్తాడు, మేము 12,000 మెజారిటీతో గెలుస్తామని తను క్లెయిమ్ చేసుకుంటున్నాడు. నారాయణ ఈరోజు ఓడిపోతున్నాడు, నారాయణ గెలిచే ప్రసక్తే లేదు, ఖలీల్ అహ్మద్ గెలుస్తున్నాడు. మరొక ప్రచారం చేయడం స్టార్ట్ చేశారు ఈరోజు, nellore రూరల్ వాళ్ళు గెలుస్తున్నట్టుగా. అది కూడా తప్పు. nellore రూరల్ కూడా మేమే గెలుస్తున్నాం, కోవూరు మేము గెలుస్తున్నాం. కాబట్టి సంక్షేమం అభివృద్ధికి ప్రజలు పెద్దపీట వేశారు. వారి ఆకాంక్షలు వారి ఆశయాలకు అనుగుణంగా మేము నడుచుకుంటాం అని మీ అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇచ్చింది. సో పెద్ద ఎత్తున nellore జిల్లా వరకే కనుక తీసుకుంటే, nellore పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో కనుక తీసుకుంటే 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో కూడా మంచి మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. గతంలో ఏదైతే మెజారిటీలు వచ్చినాయో 2019లో అంతకు మించినటువంటి మెజారిటీల్ని ఈరోజు మనము తెచ్చుకోబోతా ఉన్నాం. ఇకపోతే విజయసాయిరెడ్డి గారు వచ్చిన తర్వాత nellore పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి కార్యకర్తకు కానీ నాయకుడికి కానీ ఒక ఉత్సాహం రావడం, ఆయన ఆధ్వర్యంలో మేము చేసినటువంటి క్యాంపెయినింగ్లో ఒక మంచి స్పందన రావడం, దానికి సంబంధించినటువంటి రిజల్ట్ని ఈరోజు ఎలక్షన్స్లో మనము ఓటింగ్లో చూడగలిగాం. సో చాలా సంతోషంగా అనిపించింది. ఇన్ని రోజులు 2 నెలల పాటు పడినటువంటి కష్టానికి ఒక మంచి రిజల్ట్ కూడా రాబోతా ఉన్నందుకు.
జరిగిన ఎన్నికల ప్రక్రియలో ఈరోజు పోలింగ్ బూత్కి వచ్చి ప్రజలందరూ స్వచ్ఛందంగా, ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్కరూ లబ్ధి పొందినారు. ప్రతి ఒక్కరు ఈరోజు వచ్చి స్వచ్ఛందంగా బారులు తీరేలాగా పోలింగ్ బూత్లలో ప్రజలు 7-8 గంటల వరకు కూడా పోలింగ్ జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరూ జగనన్నని సీఎం చేసుకోవాలని, ఆయన చేసిన సంక్షేమ పథకాలు మళ్ళా రావాలంటే జగనన్న సీఎం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. అలాగే ఈరోజు మనకి ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి వచ్చిన తర్వాత మన జిల్లాలో ఏ డౌట్, చిన్న డౌట్ కూడా లేకుండా 7కి 7 అసెంబ్లీ స్థానాలు గెలుస్తున్నాం. అలాగే nellore సిటీ కూడా తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. ప్రతి ఒక్కరూ మనకు ఆశీర్వదించారు ఈరోజు. అలాగే మనకు చేసిన మన జిల్లా అధ్యక్షులు చంద్రశేఖరన్న గారు చేసిన కృషి తప్పకుండా ఫలిస్తుంది. అందరూ కలిసికట్టుగా ఈరోజు పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ 7-7 అసెంబ్లీ స్థానాలు ఎంపీ స్థానం అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాం. అలాగే nellore ప్రజలందరికీ నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ నన్ను ఇంత దూరం తెచ్చి ఇక్కడి వరకు తెచ్చినందుకు ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.